ఆల్రెడీ హెడేక్తో ఉన్న నేను కాస్త బయటికి వెళ్తే మంచి గాలి వచ్చి కాస్త రిలీఫ్ అవుతానని చెప్పేసి వెళ్ళాను కదండి. అయితే నేను ఇక్కడ లోకల్లో తిరగడం కంటే కొంచెం మనకు జూ పార్క్ సైడ్ వెళ్ళాను అనమాట తిరుపతిలో. అటు సైడ్ అయితే మంచి గాలి వస్తుంది, సౌండ్ పొల్యూషన్ ఉండదని చెప్పేసి అటు వెళ్ళామండి మేము. కొంచెం ఫ్రీగానే అనిపించింది, కానీ కొంచెం దూరం వెళ్ళేసరికి నాకు మరీ ఎక్కువ హెడేక్ అయిపోయింది. సడన్గా వచ్చేసింది అనమాట. రెండు వైపులా ఎక్కువ పెయిన్ అయిపోయింది. ఇంకా చేసేది ఏం లేక ఇంకా అక్కడ నుంచి నాకు రిటర్న్ రావడానికి కూడా చాలా టైం పట్టింది ట్రాఫిక్లో. ఇంటికి రాగానే ఇంకా భరించలేనంత ఈ హెడేక్ ఎక్కువ అయిపోయింది. ఇంకా ఆల్రెడీ నేను మా బాబుకి నేర్పించి పెట్టాను, నాకు హెడేక్ అప్పుడప్పుడు వస్తూ ఉంటుందన్నమాట. మనకు మన పిల్లలే కదండి అవైలబుల్గా ఉంటారు, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళకి నేర్పించి పెట్టుకుంటే నాకు యూజ్ అవుతుందని చెప్పి నాకు ఇలా మసాజ్ చేయనా అని చెప్పి పెట్టాను నేను. ఇంటికి రాగానే ఇలా మా బాబుతో eye massage, eyebrows massage, head massage చేయించుకున్నాను. తర్వాత షోల్డర్ పెయిన్ ఎక్కువ అయిపోయిందనమాట. సో వాడిని ఇలా షోల్డర్ పైన కూర్చోబెట్టుకుని కాసేపు తిప్పానండి. షోల్డర్ పెయిన్ కూడా తగ్గింది, రిలీఫ్గా అనిపించింది.